హాయ్ ఫ్రెండ్స్, వీటిని కోడి జుట్టు పువ్వులు అంటారు. వీటితో మనం ఫైటింగ్ చేస్తాము. ఎలానో చూపిస్తా. వీటిని రెండింటిని పిక్ చేయాలి. ఒకటి, రెండు. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఫైటింగ్. ఈ తలకాయ ఎవరిదైతే ఊడిపోతుందో ఉన్నవాడిది విన్ను. ఏ వీడు విన్. మళ్ళీ మళ్ళీ ఇలానే ఇంకో రెండు తీసుకోవాలి. ఒకటి, రెండు. ఫైటింగ్ అవుతుంది ఇప్పుడు.
ఏది నెగ్గింది?
ఇది నెగ్గింది, ఇది ఓడిపోయింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పువ్వులతో మనం ఫన్నీ యుద్ధాలు చేసుకోవచ్చు.